హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ టిఫిన్ అండి. చాలా బాగుంటుంది. మా పిల్లల కోసం ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. దీనికోసం ఏం లేదండి, ముందుగా మనం మిక్సింగ్ బౌల్లోకి మిక్సీలోకి ఏమిటి అని అంటే ఎర్ర కందిపప్పు అంటే మైసూర్ పప్పు, పెసరపప్పు. నేను ఇందులో ఇంకొకటి ఏంటి స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే బీట్రూట్ వేసుకున్నానండి. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మా పిల్లలు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు. అందుకోసం అని చెప్పేసి వాటిని ఇట్లా టిఫిన్స్లలో ఇడ్లీలో కానీ దోశల్లో కానివ్వండి, ఇట్లా పొంగనాలలో కానివ్వండి వేసి నేను చేసుకుంటాను. అందువల్ల వాళ్ళకి దాని ద్వారా పొందే విటమిన్స్ లభిస్తాయి. ప్లస్ మనం ఏం యూజ్ చేసినామో పిల్లలు తెలియకుండా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పేసి ఇట్లా ట్రై చేశాను. ఫస్ట్ అవంతా తీసేసుకొని కొంచెం మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గానే బరగ్గానే చేశాను. అట్లా తీసేసుకొని ఫస్ట్ మనం పొంగనాల్లో బౌల్ ఉంటుంది కదండి, అది పెట్టుకున్న తర్వాత మనం చుట్టూ ఉన్న సర్కిల్స్లలో వేసుకున్నాకనే మధ్యలో వేసుకోవాలండి. ఎందుకంటే మనకు మంట అనేది మధ్యలో వేడి అనేది ముందుగా వేడవుతుంది కాబట్టి అవి తొందరగా కాలి ఇవి లేట్ అయ్యేట పడుతుంది కాబట్టి ఫస్ట్ మనం చుట్టూ వేసుకున్నాక మధ్యలో వేసుకోవాలి. తర్వాత ఏంటి అని అంటే నేను అందులో మనకు పచ్చిది వేసాం కాబట్టి బీట్రూట్ పేస్ట్, వీటిని కొంచెం లో ఫ్లేమ్లో నుండి మీడియం ఫ్లేమ్లోకి అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుందండి. ఎందుకంటే మనకు అది పచ్చివాసన రాకుండా మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం స్లోగానే కుక్ చేసుకోవాలి. మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు పచ్చి వాసన వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే చాలా అసలు టేస్టీ టేస్టీ అయినటువంటి పొంగనాలు రెడీ అండి. డిఫరెంట్గా పిల్లలకి కూడా కొంచెం కలర్ఫుల్గా డిఫరెంట్గా వేరే రకమైన టేస్ట్ చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మానొద్దు. తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఇంకేమైనా కొత్త కొత్త రెసిపీస్ మీకు తెలిసిన ఏమైనా ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి. దాని ద్వారా నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఒకవేళ చూడండి మీకు ఇంకేమైనా డిఫరెంట్. ఇప్పటి వరకు నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను నేను. ఇట్లా మనకి నార్మల్గా ఈ పొంగనాలకి నేనైతే పల్లి చట్నీ చేశానండి. టమాటా చట్నీ కూడా బాగానే ఉంటుంది.